తరగతి తెలుగు ప్రకృతి వికృతులు అటవి అడవి అంబ అమ్మ ఆహారం ఓగిరం కథ కథ కార్యం కర్జం కీర్తి కీరితి కుండం కుండ కులము కొలము గర్వము గరువము గుణము గుణము గ్రాసం గాసం చంద్రుడు చంద్రుడు చిత్రం చిత్తరు త్యాగము త్యాగము ధర్మము దమ్మము దూరం దవ్వు దీపం దివ్వే దిశ దశ నిజము నిక్కము నిద్ర నిదుర నిమిషం నిముసం పశువు పశువు పత్తనం పట్నం పూర్ణిమ పున్నమ పృథ్వీ పుడమి పర్వము పబ్బం ప్రతిజ్ఞ ప్రతినా ప్రయాణం పయనం ప్రాణము పానము భక్తి బత్తి భ భాష భోజనం బోనం భృంగారం బంగారం మాన్యము మన్యం మేఘము మొగులు ముఖం మొఘం మౌక్తికం ముత్యం రాత్రి రేతిరి రాజు రాయడు విద్యా విద్యే శక్తి సత్తువ శ్రీ సిరి సముద్రం సంద్రం సహాయం సా సింహం సింగం సంతోషం సంతసం స్నానం తానం స్వామి సామి